Telangana రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా జరిగిన లోక్సభ ఎన్నికల్లో మూడు పార్టీల మధ్య హోరాహోరీ పోరు నడిచింది. మూడు పార్టీలు మెజారిటీ సీట్ల గెలుపుపైన ధీమాతో ఉన్నాయి. ఇదే సమయంలో కాంగ్రెస్ నేత vijayashanti చేసిన తాజా ట్వీట్ రాజకీయంగా కలకలం రేపుతోంది. బీజేపీ గులాబీ పార్టీని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలకు vijayashanti స్పందించారు. vijayashanti తిరిగి బీఆర్ఎస్ వైపు చూస్తున్నారనే చర్చ మొదలైంది. తెలంగాణలో బీఆర్ఎస్ ఉండదంటూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు కౌంటర్ ఇస్తూ vijayashanti ట్వీట్ చేశారు. దక్షిణాది రాష్ట్రాలకు ప్రాంతీయ పార్టీలే ఊపిరి అని, ప్రజల మనోభావాలను అర్థం చేసుకునేవి కేవలం ప్రాంతీయ పార్టీలేనని అన్నారు. ప్రాంతీయ భావోద్వేగాలు, ప్రజల మనోభావాలు వారి ఆత్మాభిమానం వైపు నడిపిస్తూనే వస్తుండటం దక్షిణాది రాష్ట్రాల సహజ విధానంగా ఆమె పేర్కొన్నారు. ఇది అర్థం చేసుకోకుండా వ్యవహరిస్తున్న వారికి కరుణానిధి, ఎంజీఆర్, ఎన్టీఆర్, జయలలిత తదితర నేతల నుంచి ఇప్పుడున్న బీఆర్ఎస్, వైసీపీ పార్టీల నేతల వరకు అందరూ సమాధానంగా నిలిచారని అన్నారు. దీనిపై బీజేపీ విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉందన్నారు vijayashanti. దక్షిణాది గురించి కాంగ్రెస్ అర్థం చేసుకున్నట్టు బీజేపీ కనీసం ఆలోచన కూడా చేయట్లేదన్నారు. కిషన్ రెడ్డి మాటలతో అది స్పష్టమవుతోందన్నారు. vijayashanti ట్వీట్ పొలిటికల్ సర్కిల్లో చర్చకు దారితీసింది. జాతీయ పార్టీలో ఉంటూ ప్రాంతీయ పార్టీలను పొగడటంపై డిస్కషన్ నడుస్తోంది. కాంగ్రెస్లో చేరినప్పటి నుంచి సైలెంట్గానే ఉన్నారు vijayashanti. ఎంపీ ఎన్నికల్లో పోటీ చేస్తారనే వార్తలు వినిపించినా కనీసం ప్రచారంలో కూడా పాల్గొనలేదు. కాంగ్రెస్లో రాములమ్మ అసంతృప్తిగా ఉన్నారని చర్చ ఉంది. ఈ సమయంలో vijayashanti చేసిన తాజా ట్వీట్తో రాములమ్మ అడుగులు ఎటువైపు అనే చర్చ మొదలైంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.